పోలవరం ప్రాజెక్టుకు జరిగిన నష్టంపై ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని సీపీఎం నేతలు కోరారు. దోషుల్ని గుర్తించడంతో పాటు వారి నుంచి నష్టపరిహారం కూడా వసూలు చేయాలని బీవీ రాఘవులు డిమాండ్ చేశారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రాజెక్టు నిర్వాసితుల్ని పట్టించుకోవడం లేదన్నారు. పోలవరం నిర్మాణ బాధ్యత కేంద్రంపైనే ఉందని మాజీ మంత్రి శోభనాద్రీశ్వరరావు తేల్చి చెప్పారు.
ఉన్నత స్థాయి విచారణ కమిటీని ఏర్పాటు చేయాలి. దానికి ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయి, ఎక్కడెక్కడ నష్టం జరిగింది, ఈ నష్టానికి బాధ్యులు ఎవరు, సాంకేతిక బాధ్యులు ఎవరనేది, రాజకీయ బాధ్యులు ఎవరనేది తేల్చాలి. వాళ్ళకి తగిన పనిష్మెంట్ కూడా ఇవ్వాలి. ఇక నుంచి చేసేదైనా బాధ్యతగా చేయండి, బాధ్యతగా ట్రాన్స్పరెంట్గా చేయండి. నిర్వాసితులయ్యే గిరిజనులకి ఇప్పుడు న్యాయం జరగటం లేదు. ఇప్పుడు మిగతా రైతులకి మిగతా భూములు ఇచ్చిన మిగతా చోట్ల ఏ రకంగా అయితే ఏ పద్ధతులు అయితే అనుసరిస్తున్నారో అటువంటి పద్ధతులు, అంతకన్నా మించిన పద్ధతులు ఇక్కడ అనుసరించి వారికి న్యాయం చేయాలి. ఆ న్యాయం చేయడానికి స్టేక్ హోల్డర్స్ అందరితో కలిపి ఒక ఉన్నత స్థాయి కమిటీ చేయండి. వాళ్ళ సిఫార్సులను తీసుకోండి. ఆ సిఫార్సుల ప్రకారం వాళ్ళని ఇంకొక 6 నెలల లోపల రిహాబిలిటేషన్ పూర్తి చేయండి.
కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వమే పూర్తి చేస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా 1/4/2014న కేబినెట్ మీటింగ్లో తీర్మానం చేయటం జరిగింది. మోడీ గారి గవర్నమెంట్లో మార్చి 15వ తారీఖు 2017న కేబినెట్ మీటింగ్లో 1/4/2014 నాటికి ప్రాజెక్టు యొక్క వ్యయం అంచనా ఎంతో అందులో ఇరిగేషన్ కాంపోనెంటుకి సంబంధించి మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది అనేటటువంటి నిర్ణయం కేబినెట్ లో చేయటం పరమ దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి మీకు.